Veerabhadra Goud అన్నారు. ఆలూరులో ఆయన inews నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. inews వీక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
గోపాల్ లోగా ఉందా? గోపాల్ లోగో ఉందా? సరే సరే, చేపట్టుకోవాలి ఒకసారి వీడియో తీసుకో. మషానా ఒక అడిగినకి రైట్.
ఛానల్ వారి క్యాలెండర్ ఓపెనింగ్ చేయడం జరిగినది. మరి inews యాజమాన్యానికి, inews స్టాఫ్ రిపోర్టర్లకి, inews సిబ్బందికి అందరికీ శుభాభినందనలు తెలుపుతున్నాం. inews రాబోయే కాలంలో ఇంకా పెద్ద స్థాయిలో వాళ్ళ అది పెంచుకొని మళ్ళా వాళ్ళ కార్యక్రమంలో ప్రతి మూల పల్లెల్లోది కూడా వాళ్ళు కవర్ చేస్తూ ఈరోజు ముందుకెళ్తున్నారు. అలాగే భవిష్యత్ కార్యంలో కూడా వాళ్ళ పెద్ద ఎత్తున ఎదగాలని ఆ భగవంతుని కోరుతూ సెలవు తీసుకున్నాం.